హాయ్, నమస్తే వ్యూయర్స్. నేడే భారత స్వాతంత్ర్య సమరయోధుడు భగత్ సింగ్ జయంతి. భగత్ సింగ్ కిషన్ సింగ్ విద్యావతిలకు పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరము సెప్టెంబర్ ఇరవై ఎనిమిది తారీఖున జన్మించాడు. భారత స్వాతంత్ర్య ఉద్యమంలో కీలక పాత్ర పోషించాడు. శాంతియుతంగా స్వాతంత్ర్యం రాదని, పోరాడితేనే స్వాతంత్ర్యం వస్తుందని గాంధీ భావాలకు అహింసా మార్గానికి వ్యతిరేక వ్యతిరేకంగా విప్లవాలు చేస్తూ, మనం సాధారణంగా చెప్తాం కదా, లాలా లజపతి రాయ్, లాల్ బాల్ పాల్ అంటాము. లాలా లజపతి రాయ్, బాల గంగాధర్ తిలక్, బిపిన్ చంద్రపాల్ అంటాం. ఆ లాలా లజపతి రాయ్ను హత్య చేసిన వ్యక్తిని కాల్చి చంపినందుకు గాను భగత్ సింగ్కు మరణశిక్ష విధించారు. మరణశిక్షను ఉరితాడును ముద్దాడిన విప్లవ జ్యోతి, విప్లవకారుడు, పోరాట యోధుడు అని చెప్పొచ్చు. చాలా ధైర్యంగానే ఏ రోజు కూడా బ్రిటిష్ వాళ్లకు భయపడలేదు. ఉరిశిక్ష వేసినా కూడా ఎక్కడా కూడా వనకలేదు, భయపడలేదు. తన ధైర్యానికి ప్రతీక. ఎంతోమంది నేటికి కూడా భగత్ సింగ్ను ఆదర్శంగా తీసుకుంటారు. ఎక్కడ కూడా భయపడలేదు. పోరాడితే పోయేదేముంది, బానిస సంఖ్యలు తప్ప. తను పుట్టిన కుటుంబం కూడా పోరాట కుటుంబమే. తన చిన్నప్పటి నుంచి పోరాటాలు చూసిన వాడే. స్వతంత్ర వాళ్ళ అమ్మ నాన్న కూడా భారత స్వాతంత్ర్య ఉద్యమంలో కీలక పాత్ర పోషించాడు. అలాంటి గొప్ప మహానుభావులు ఎంతోమంది ప్రాణ త్యాగాలు చేశారు కాబట్టి మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. మరొకసారి గొప్ప పోరాట యోధుడైన కీర్తిశేషులు దైవ సమానులు భగత్ సింగ్ గారికి ఘన నివాళులు పుట్టినరోజు సందర్భంగా తెలియజేస్తున్నాను. జోహార్ స్వతంత్ర అమర వీరులకు జోహార్ జోహార్, జోహార్ స్వతంత్ర అమర వీరులకు జోహార్ జోహార్. మీ మరణం శాశ్వతం. భారతదేశ చరిత్ర ఉన్నన్ని రోజులు మీ పేరు చిరస్థాయిగా ఉంటుంది. జై హింద్.